నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకోండి. నేను అన్ని వీడియోలు అన్ని గ్రూపులలో పెట్టలేను. కావున మన వీడియో సభ్యత్వం తీసుకున్నట్టయితే నా వీడియోలు మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా చూస్తే చూసి, లేకపోలేదు సభ్యత్వం తీసుకుంటే సరిపోద్ది. మరి ఈరోజు మీకు ఒక అమూల్యమైన సమాచారాన్ని అందించడానికి మీ ముందుకు రావడం జరిగింది. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామానికి కూతవేటు దూరంలో ఉన్న రామాపురం గ్రామంలో జరిగే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మరి ఒక మహానుభావుడు మరి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవానికి తరలి రావడం జరుగుతుంది. మరి ఎన్నో రోజులుగా జరగని ఈ పని ఈసారి ఒక మహానుభావుడు, ఒక మహానీయుడు, ఒక స్వామీజీ ఈ సంవత్సరము లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని తిలకించడానికి మరి మనందరినీ ఆశీర్వదించడానికి మరి రావడం జరుగుతుంది. కావున హిందూ బంధువులందరూ కూడా మరి 14వ తేదీ 12వ నెల 2024 నాడు మరి శనివారము ఉదయం 10 గంటలకు నుంచి మరి 10 గంటల 30 నిమిషాల వరకు ఆలోపు మరి వచ్చి మరి స్వామివారి కృపకు ప్రాప్తులవుతూ అదేవిధంగా ఆ మహానుభావుని ఆశీర్వచనాలు తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. మరి వారెవరు, వారి కథ ఎక్కడి నుంచి వస్తున్నారనేది మీ అందరి సందేహం అని నాకు తెలుసు. మరి వాళ్ళు వచ్చేసి శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామీజీ, మరి శ్రీ అంబాత్రయ క్షేత్ర వ్యవస్థాపకులు. మరి మనం చూస్తున్నాము ఈ మధ్య కాలంలో వాళ్ళు అనేక రకమైన అద్భుతమైన ప్రవచనాలు ఇస్తూ హిందువులను చైతన్యపరుస్తూ మరి నీరు గారిపోతున్న హిందూ యువకులకు జీవసత్వాలను కలిగిస్తూ వారి అమోఘమైన తపస్సుచే ఈ సనాతన ధర్మాన్ని సంరక్షిస్తున్నటువంటి మరి శ్రీ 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 మరి ఆదిత్య పరాశ్రీ స్వామీజీ వారికి స్వాగతం సుస్వాగతం. మీ రాక కోసం 1000 కన్నులతోటి మరి రాంపురం భక్త గ్రామస్తులు, భక్త జనావళి, అదేవిధంగా ఎందరో మహానుభావులు మన ఊరు ముచ్చట్లు కూడా మీ పాదాల ప్రణమిల్లుతూ మా తరపున కూడా, మా ఛానల్ తరపున కూడా మీకు స్వాగతం సుస్వాగతం. మరి భక్తులందరూ కూడా ఒక స్వామీజీని సందర్శించడం, ఒక సన్యాసిని కళ్ళతో చూడడము, మరి ఒక సాధువును వారి పాదాలను తాకడం, వారి యొక్క దృష్టి మన పైన పడేలా చూసుకోవడం మన అందరి యొక్క అదృష్టం. కావున భక్తులందరూ తలకొండపల్లి మండలంలో ఉన్న ప్రతి హిందూ బంధువు అందరూ కూడా మరి రేపు ఉదయం 14/12 మరి 2020 నాడు 10 గంటల నుంచి 10:30 వరకు వస్తే స్వామివారిని చాలా చక్కగా స్వాగతం పలికే అవకాశం ఉంటుంది, దగ్గర నుండి దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఆ తదనంతరం మరి స్వామివారి కళ్యాణోత్సవానికి కళ్యాణంలో కూర్చుంటారు కనుక, మరి స్వామీజీ కూడా అందులో ఆసీనులు అవుతారు కనుక మనకు కొంచెము అవకాశం అంతగా లభించకపోవచ్చు. కావున ముందుగా చేరుకుంటారని మీ అందరికీ నేను ఎందరో మహానుభావులు మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ ద్వారా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.